ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాపై చలి పంజా విసురుతోంది. సింగిల్ డిజిట్ కు ఉష్ణోగ్రతలు పడిపోయాయి. జనం బయటకు వెళ్లాలంటే భయపడుతున్నారు. మరోవైపు మంచు కురుస్తోంది. ఇక మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో చలి చంపేస్తుంది. రికార్డు స్థాయిలో కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోవడంతో చలి తీవ్రత పెరిగింది. ఏజెన్సీ ప్రాంతాలు పల్లెపట్నం అనే తేడా లేకుండా మంచు భారీగా కురుస్తున్న నేపథ్యంలో మంచు దుప్పటి కప్పేసిందని చెప్పొచ్చు. బయటకు రావాలంటేనే జంకే పరిస్థితి. చలికి గజగజ వణికిపోతుంది ఆదిలాబాద్ అడవుల జిల్లా అని అయితే చెప్పొచ్చు. ముఖ్యంగా వాకర్ సైతం ఎనిమిది అయితే గానీ బయటకు వచ్చే పరిస్థితి లేదు. ప్రస్తుతం మనం ఆదిలాబాద్ జిల్లాలోని ఏరోడ్రమ్లో ఉన్నాం. ఏరోడ్రమ్లో చూసుకున్నట్లయితే ఆ చలికి కొంత ఆలస్యంగా వాకర్స్ వస్తున్న సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. గడిచిన ఇరవై నాలుగు గంటల్లో చూసుకుంటే సింగిల్ డిజిట్ కు కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోయాయి. కుమ్రంభీం జిల్లాలో ఎనిమిది పాయింట్ మూడు డిగ్రీలుగా నమోదైంది. గిన్నెదరిలో తొమ్మిది పాయింట్ ఒక డిగ్రీలుగా నమోదైంది. ఆదిలాబాద్ జిల్లా ఆర్లీటీలో తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీలుగా నమోదు కాగా నిర్మల్ జిల్లా పెంబిలో పెంబిలో సైతం పదకొండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదయ్యాయి. ఇటు మంచిర్యాల జిల్లాలో పన్నెండు డిగ్రీల కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. చలికి కొంతమంది వాకర్స్ ఉన్నారు. ఎట్లాంటి ఇబ్బంది ఎదుర్కొంటున్నారు, ఏం జరుగుతుంది అనేది వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం అయితే చేద్దాం. సార్, ఎట్లా ఉంది, ఎన్ని గంటలకు వస్తున్నారు? వాకింగ్ రావాలంటే కూడా ఇబ్బంది ఉందా ఏమైనా?
రోజు యాక్చువల్గా సమ్మర్లో అయితే early morning five o'clock వచ్చేది. ఇప్పుడు సీజన్ ఫుల్లీ వింటర్ సీజన్ వచ్చేసరికి ఫుల్ చలి ఉండేసరికి ఈ టైం కూడా రాలేకపోతున్నాం. అంటే సెవెన్ కూడా చలిగాలులు వీచుడు కానీ ఇవన్నీ వెదర్ ఫుల్ ఒక డ్రాస్టికల్గా చేంజ్ అయిపోయింది. ఇప్పుడు వాతావరణం ఫుల్ అంటే తగ్గిపోయింది. యాక్చువల్ ఏదైతే ఆదిలాబాద్ ఉన్నదో అదే సీజన్ నడుస్తుంది. ఇప్పుడు చలికాలం ఎక్కేసరికి మార్నింగ్ లేవడం కష్టం అయిపోతుంది.
డైలీ ఎన్ని గంటలకు వచ్చేవారు ఇదివరకు, ఇప్పుడు ఎన్ని గంటలకు వస్తారు?
ఇంత ఇంతకుముందు సిక్స్కి వచ్చేది, ఇప్పుడు సెవెన్కి వస్తున్నాం. చలి ఎక్కువ ఉందని చెప్పేసి కొంచెం లేట్గా వస్తున్నాం.
అంటే ఈ మంచు కూడా బాగుంది.
బాగానే బాగుంది మంచిగా.
ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ముఖ్యంగా చలి తీవ్రతకు ఇటు వాకర్స్ అంటే చిన్నపిల్లలు, వృద్ధులే కాదు మధ్య వయస్కులు సైతం ఇబ్బంది పడుతున్నట్టుగా చెప్తున్నారు. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు ఎనిమిది అయితే కానీ ఇక్కడ కనిపించట్లేదు. అయినా ఉదయం ఆరు గంటలకు వచ్చేవాళ్ళు ఇప్పుడు ఎనిమిది అయితే వాకింగ్కి వస్తున్నట్టుగానైతే చెప్తున్నారు. చలి తీవ్రత వల్ల ఇబ్బంది పడుతున్నామని చెప్తున్నారు. ఇక దీంతో పాటు ఉదయం వేళల్లో పనిచేసే వాళ్ళైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ఎవరు మున్సిపల్ కార్మికులు కావచ్చు, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చే పాలు లేకపోతే ఇతర పనుల నిమిత్తం వెళ్లే రైతులు ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఉమ్మడి జిల్లాలో సింగిల్ డిజిట్ కు కనిష్ట ఉష్ణోగ్రతలు పడిపోయిన నేపథ్యంలో, మరోవైపు మంచు విపరీతంగా కురుస్తున్న నేపథ్యంలో జాతీయ రహదారితో పాటు ఇతర రహదారులపైన వాహనదారులు ఇబ్బంది పడుతున్న సిచ్యువేషన్ కనిపిస్తుంది. మరోవైపు ఆ చలి, ఈ మంచు అందాలు సైతం ప్రకృతి ప్రేమికులను ఆకట్టుకుంటున్న పరిస్థితులు సైతం ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లాలో ఉన్నాయి. ఇది చలి తీవ్రతకు సంబంధించి పూర్తి అప్డేట్స్. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, ఆదిలాబాద్.